Yeah! Hi everyone. Welcome to Telangana web. So, ఈరోజు మన టాపిక్ వచ్చేసి కేవైసీ. కొత్త రేషన్ కార్డు అప్లై చేసిన వాళ్ళు, లేకపోతే కొత్త రేషన్ కార్డు ఆల్రెడీ పొందిన వాళ్ళు కేవైసీ కావడం లేదని చెప్పి కంప్లెయింట్స్ అనేవి చాలా వరకు వస్తున్నాయి. సో, అసలు ఈ కేవైసీ కాకపోవడానికి గల కారణాలేంటి? సో, అవి ఎందువల్ల పెండింగ్ అనేది ఉండడం జరుగుతుంది? సో, దాని యొక్క టైమ్ పీరియడ్ ఎలా అవుతుంది? అనే విషయాల్ని మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో, బేసిక్‌గా ఎవరికైనా రేషన్ కార్డు వస్తే గనక వాళ్ళకి పదిహేను నుంచి ముప్పై రోజుల సమయంలో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేవి కీ రిజిస్టర్‌లో అనేవి పొందుపరచబడతాయన్నమాట. ఈ కీ రిజిస్టర్ అనేది ఒక మాస్టర్ డేటాబేసు. వాళ్ళ యొక్క ఫ్యామిలీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఈ కీ రిజిస్టర్‌లో ఆహ్, సేవ్ అయి ఉంటాయన్నమాట. సో, మీరు కేవైసీ చేసుకోవడానికి ఆహ్, డీలర్ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ కీ రిజిస్టర్‌ని వాళ్ళు వాళ్ళ మిషన్‌లో ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్ అన్నీ అక్కడ వచ్చేస్తాయి. సో, అక్కడ మీరు కేవైసీ ఆహ్, దాని ప్రకారం మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కేవైసీ చేసుకోవచ్చనమాట. ఒకవేళ గనుక మీది మీకు ఈ కేవైసీ లైక్ మీ స్క్రీన్ మీద చూసినట్టు not exist in ఆహ్, కీ రిజిస్టర్ అని గనుక వస్తే గనక మీకు ఇది ఆహ్, కేవైసీ అనేది అవ్వర అవ్వదనమాట. ఫెయిల్ అయిపోతది. సో, దానికోసం మీరు ఏం చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్? కనుక ఫస్ట్ టైమ్ చూసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే నేను ఇలాంటి విషయాలు చాలా చాలా చెప్తూ ఉంటాను గనక. సో, ముందుగా చూసుకుంటైతే ఇక్కడ మనకి రేషన్ కార్డ్ వచ్చింది మీకు. ఇప్పుడు రేషన్ కార్డ్ వచ్చి పదిహేను రోజులు అవుతుంది. సో, వెయిట్ చేయండి. ఎందుకంటే రేషన్ కార్డ్ వచ్చి మినిమమ్ పదిహేను నుంచి ముప్పై రోజులు అయిన తర్వాతనే మీ యొక్క కీ రిజిస్టర్ అనేది ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలా వరకు కొత్త రేషన్ కార్డులు అప్రూవ్ అవుతున్నాయి కదా! So, key registered up to update అనేది కొంచెం డిలే అవుతుందన్నమాట. సో, మీకు రేషన్ కార్డ్ వచ్చిన వెంటనే మీకు ఈ యొక్క కీ రిజిస్టర్ అనేది రాదనమాట కొంతమందికి. ఓకేనా? సో, అలా రాని వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం కొన్ని రోజులు వెయిట్ చేయండి. At least fifteen to thirty days wait చేయండి. ఒకవేళ మీరు పదిహేను నుంచి ముప్పై రోజులు వెయిట్ చేసినా రాకపోతే కనుక మీరు డెఫినెట్‌గా మీ యొక్క రేషన్ కార్డు జిరాక్స్‌ని తీసుకొని మీ యొక్క సివిల్ సప్లై డిపార్ట్మెంట్‌కి వెళ్ళి, సార్ ఇది ఇష్యూ ఉందని చెప్పి చెప్పండి. సో, వాళ్ళు ఈ ఇష్యూ ఏందని చెప్పి చూసి వెరిఫై చేయడం జరుగుతుంది. లేకపోతే ఏదో ఒక సొల్యూషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. అంతేగాని ఇది మాత్రం ఖచ్చితంగా రేషన్ డీలర్ దగ్గర అయితే ఏమీ ఉండదు. రేషన్ డీలర్ ఓన్లీ యొక్క మీ యొక్క కీ రిజిస్టర్ ఉంటే మాత్రమే మీ యొక్క కేవైసీ చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఈ కీ రిజిస్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. చూసుకోండి. ఎవరైతే కొత్త రేషన్ కార్డ్ వచ్చిందో వాళ్ళు ఈ కీ రిజిస్టర్‌ని చూసుకొని మాత్రమే మీరు రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళండి. రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి నాకు కీ రిజిస్టర్ కావాలంటే అక్కడ కుదరదన్నమాట. ఓకేనా? సో, ఈ వీడియో హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. సో, ఎవరైనా ఇంకా కా డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ వీడియోకి సంబంధించి ఆర్ ఎల్స్ రేషన్ కార్డ్‌కి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ టు కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా హెల్ప్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. So, thank you for thank you for watching this video. Thank you so much.